అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. త్వరలోనే రెండు వేల ఇరవై ఐదు ముగించుకొని రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాం కదా. ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు రాశుల వారికి కోట్ల ఖజానా దొరకబోతుంది. మహారాజయోగం కోట్లకు పడగలెత్తడం ఖాయం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాసుల్లో నుండి ఒక నాలుగు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఇది సాధారణ అదృష్టమైతే కాదు, ఏకంగా కోట్ల ఖజానా వీరికి దొరుకుతుంది. మహారాజయోగం బట్టి వారి జీవితాల్లో అదృష్టం కలగబోతున్నాయి. ఒక్కసారిగా వారి జీవితం మారిపోతున్నాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. నక్కతోక తొక్కినట్లుగా వారి దశ అనేది తిరగబోతుంది. గ్రహాల సంచారం, నక్షత్రాల అనుకూలత అన్ని అన్ని కలిసి వచ్చి ఈ నాలుగు రాసుల వారు కోట్లకు పడగలెత్తడం పక్కా అండి అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీరి జీవితాలు మారిపోతాయి. ఎందుకంటే ప్రధాన గ్రహాలైన గురుడు, శని భగవానుడు అత్యంత శుభప్రదమైన స్థానాల్లోకి ప్రవేశిస్తారు. దీనివల్ల గజలక్ష్మి రాజయోగం వంటి శక్తివంతమైన యోగాలైతే ఏర్పడబోతున్నాయి. ఈ యోగాల ప్రభావం దాదాపు అన్ని రాసుల వారిపైన ఉన్నప్పటికీ ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారికి మాత్రం ఊహించిన విధంగా కలిసి రాబోతుంది. ఈ రాసుల వారు గతంలో పడిన కష్టాలు మంచులా కరిగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులదూకబోతున్నారు. వారి పాలిట ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక వరంలాగా మారింది. మరి ఇంతకీ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అపర కుబేరులుగా మారబోతున్న ఈ నాలుగు రాసులు ఏమిటి, ఈ రాసుల వారికి ఎటువంటి శుభఫలితాలు కలుగుతాయి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ నాలుగు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక సువర్ణ యుగంగా ఉండబోతుందండి. మీరు ఏ పని చేసినా అందులో విజయం పొందుతారు. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అపర కుబేరులుగా మారబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి వచ్చేసి వృషభ రాశి అండి. ఈ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వస్తాయి. ఈ ఉ ఏ ఓ వ వి వే ఓ అనే అక్షరాల పేరు మొదలయ్యేవారు వృషభ రాశికి చెందుతారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వృషభ రాశి వారికి ఒక అపూర్వమైన అద్భుతమైతే సంవత్సరంగా మనం చరిత్రలో నిలిచిపోతుందండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో గ్రహాల రాజు గురువు భగవానుడు, ఐశ్వర్య ప్రదాత అయిన శుక్ర భగవానుడు ఇద్దరూ కలిసి ఒక రాశి పైన తమ కరుణా కటాక్షాలు కురిపించబోతున్నారు. దీనితో వీరి జీవితం ఒక రాజ్య మార్గంలో పడబోతుంది. గతం గతహ, ఇకపై వీరి అంతా విజయమే. ఏ పని ప్రారంభించినా అది ఎంత కష్టమైనదైనా సరే అందులో విజయం సాధించి తీరుతారండి.
ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు ఊహించిన శిఖరాల్ని అధిగమిస్తారన్నమాట. సంవత్సరాలుగా పేరుకుపోయిన అప్పులన్నీ కూడా మంచిలా కరిగిపోతాయి, బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. ధన ప్రవాహం గంగా ప్రవాహంలాగా నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఇకపై డబ్బుకు లోటు అనేది ఉండదు వారి జీవితంలో అన్నది వినిపించదండి. ఎందుకంటే ఎప్పుడు అప్పులు ఉన్నా కూడా అవన్నీ తీరిపోతాయి. మీరు చిన్న మొత్తంలో పెట్టిన పెట్టుబడి కూడా అది భూమైనా, బంగారమైనా, షేర్ మార్కెట్ అయినా ఏదైనా సరే కల్పవృక్షంలా మారి మీకు రెట్టింపు లాభాలను అందిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి, భూములు అమ్ముకోవాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఎప్పటి నుంచో సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న వారి కల ఈ సంవత్సరంలో సహకారం అవుతుంది. కేవలం ఇల్లే కాదండి, కొత్త వాహనాలు, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు అన్నీ మీ సొంతం అవుతాయి. ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలు జరగడం ఖాయమండి. ఇది పిల్లల చదువు కావచ్చు, వివాహం కావచ్చు, లేదా గృహ ప్రవేశం విషయం కావచ్చు, ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో ఆనందాన్ని అయితే నింపుతుందండి. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ ఏడాది తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన కాలం అండి. మీ పనితీరు, మీ అంకిత భావంపై అధికారులు దృష్టిని ఆకర్షిస్తారు. వారు మిమ్మల్ని ప్రవేశించడమే కాకుండా మీకు ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్స్ కూడా అందిస్తారండి. జీతం గణనీయంగా పెరుగుతుంది. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మీ సహోద్యోగులు మీ మద్దతును ఇస్తారన్నమాట. కార్యాలయాల్లో మీ మాటకు తిరుగు అనేది ఉండదు. వ్యాపార రంగంలో ఉన్న వారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త శాఖలకు ప్రారంభించడం, వ్యాపారాన్ని ఇతర నగరాలకు లేదా దేశాలకు విస్తరించడం వంటివి చేస్తారు. దీని ద్వారా మీరు లాభాలను ఆర్జించి సమాజంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా గుర్తింపు అయితే పొందుతారు. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ మాట ఒక శాస్త్రంలాగా పనిచేస్తుందండి. మీ సలహా కోసం పెద్ద పెద్దల వారు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కున్న వారికి, కోర్టు కేసులు ఉన్నవారికి ఈ సంవత్సరం విజయం తథ్యం. తీర్పు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు నిర్దోషులుగా బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా, శారీరకంగా మీరు చాలా దృఢంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇంతటి మహారాజయోగం పట్టినప్పటికీ కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా ఈ యోగాన్ని మరింత శక్తివంతం చేసుకోవచ్చు. దాని ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని తామర పూలతో లేదా ఎర్రని మందార పూలతో పూజ అయితే చేయాల్సి ఉంటుందండి. ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సదా మీపై ఉంటుంది.
ముఖ్యంగా పేదవారికి, అందులోనూ ముత్తైదులకు పాలు, పెరుగు, పంచదార, బియ్యము, తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం శుక్రుడికి అత్యంత ప్రీతికరం అన్నమాట. ఇలా చేయడం వల్ల మీ సంపద స్థిరంగా ఉంటుంది, తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సం శుక్రాయ నమః అనే శుక్ర బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం అలవాటైతే చేసుకోవాలి. ఇలా ఈ మంత్రంలో మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి దూరం చేస్తుంది, మీకు రావాల్సిన డబ్బును రప్పిస్తుంది. ఈ చిన్న పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వృషభ రాశి వారికి అదృష్టం వరించడమే కాదండి, వారి పాదాల చెంత దాహో దాసోహం అయితే ఉంటుంది. మీరు కన్న కళ్ళు నిజమై మీ జీవితం ఆనందమయం, ఐశ్వర్యమయం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న రాశిలో రెండో రాశి వచ్చేసి మనకి ఈ రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం రెండు మూడు పాదాలు వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు రాశి మిథున రాశి వారికి జాతకులకు ఒక నూతన అధ్యాయాన్ని లెక్కించబోతుందండి. ఈ ఏడాది గ్రహాల గమనం మీకు అత్యంత అనుకూలంగా ఉండటంతో మీ జీవితంలో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకున్నాయి. మీ రాశికి అధిపతి బుధుడు, కారకుడై బుధ భగవానుడు అలాగే దైవ గురువు బృహస్పతి ఇద్దరూ కలిసి మీకు అండగా నిలవబోతున్నారు. వారి దివ్యమైన అనుకూలం అనుగ్రహం వల్ల మీరు ఏది పట్టినా అది బంగారంగానే అవుతుందండి. గడిచిన కాలంలో మీరు పడిన శ్రమ, ఎదుర్కొంటున్న అవమానాలు, అనుభవించిన కష్టాలు, నష్టాలు అన్ని గాలికి కొట్టుకుపోతాయి. మీ జీవితంలో ఒక సరికొత్త వెలుగు ప్రసరించబోతుందండి. విజయం మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఇది మీకు ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ధనం ప్రవాహం అనూహ్యంగా పెరుగుతుంది. ఎక్కడి నుంచైనా డబ్బు వచ్చి మీ చేతిలో పడుతుంది. చాలా కాలంగా రావాల్సినటువంటి బకాయిలు, ఆగిపోయిన డబ్బులు, కోర్టు కేసులు, ఇరుక్కున్న ఆస్తులు అన్ని తిరిగి దక్కుతాయి. మీరు గతంలో పెట్టిన చిన్న చిన్న పెట్టుబడులు కూడా ఇప్పుడు మహావృక్షం వలె మీ కోట్లలో ఫలాలను అయితే అందిస్తాయని. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకునే వారికి, ఆలోచనలో ఉన్నవారికి ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదన్నమాట. గ్రహాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నందున మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయం తథ్యం. అనుకూలంగా ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా, విద్య, IT రంగాల్లో ఉన్నవారికి ఇది అద్భుతమైన కాలం. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయండి. మీరు కోరుకున్నటువంటి కంపెనీలో మీరు ఆశించిన పదవి చేకూరుతాయి. అలాగే ప్రమోషన్లు, జీతాలు పెంపుదల మిమ్మల్ని ఆశ్చర్య ఆశ్చర్యపరుస్తూ ఉంటాయన్నమాట. మీ తెలివితేటలు, మీ వాక్ మీరు మాట్లాడే మాట తీరు, మీ సమయస్ఫూర్తి మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. మీరు మీ మాటలకి ఎవరైనా ఒప్పించగలరా, మెప్పించగలరు. దీనితో మీరు అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారన్నమాట. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ పేరు ప్రఖ్యాతలు నలుదిశల్లో వ్యాపిస్తాయి. రియల్ ఎస్టేట్, ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం కొంచెంగా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుందండి. అలా వేయడం ద్వారా మీకు మంచి లాభాలు చూడగలుగుతారు. కేతుగ్రహ అనుగ్రహం వల్ల పంతొమ్మిది మే రెండు వేల ఇరవై తర్వాత భూ సంబంధిత క్రయ విక్రయాలు బాగా లభిస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. కుటుంబంలో సంతోషకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం పూర్తి ఉపశమనం లభిస్తుంది. శని భగవానుడి అనుకూలత వల్ల ఇది సాధ్యమవుతుంది. వారసత్వ సంపద లేదా తండ్రి తరపు ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశం బలంగా ఉందండి. ముఖ్యంగా ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్య కాలంలో భూములు, ఇల్లు లేదా ఇతర స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన సమయం. అయితే ఇంతటి అదృష్టం మిమ్మల్ని వరించినప్పటికీ కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మీకు కొన్ని బుధగ్రహాలు పూర్తి అనుగ్రహాన్ని పొంది ఈ రాజయోగాన్ని మరింత పటిష్టం చేసుకోవచ్చు. మిథున రాశి వారు ప్రతి బుధవారం ఉదయం గోమాతకు పచ్చటి పచ్చి గడ్డిని లేదా పాలకూరను తినిపించడం చాలా శ్రేయస్కరం అండి. ఇది బుధగ్రహానికి ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన మార్గం. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి తులసి మాలను అర్చన చేయడం వల్ల గురుగ్రహ అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయండి. అదే అలాగే విద్యకు అధిపతి అయిన బుధుడు అనుగ్రహం కోసం పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా వారి చదువుకు అవసరమైన ఇతర వస్తువులు దానం చేయడం వల్ల మీ పిల్లలు విద్యలో రాణిస్తారు. అలాగే మీ జ్ఞానం కూడా వృద్ధి చెందుతుంది. మీ పరిహారాలను శ్రద్ధతో, భక్తితో అనుసరించడం, ఆచరించడం ద్వారా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ జీవితం ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు కోరుకున్నవన్నీ సాధించి ఒక విజయవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇక మూడో అదృష్ట రాశి వచ్చేసి కన్యా రాశి. ఈ రాశిలోకి ఉత్తర ఫల్గుణ నక్షత్రం రెండు మూడు నాలుగు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్ర నక్షత్రం ఒకటో పాదం, రెండో పాదం వస్తాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కన్యా రాశి జాతకులకు ఒక వరం లాంటిదండి. మీ రాశికి అధిపతి గ్రహాల యువరాజైన బుధ భగవానుడు, అలాగే జ్ఞాన ప్రదాత అయిన దైవ గురు బృహస్పతి ఇద్దరు మీకు అండగా నిలవబోతున్నారండి. దీనితో మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యయనం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన కష్టాలు అన్నీ మటుమాయమైపోతాయి. ముఖ్యంగా మీ ప్రణాళికాబద్ధకమైన ఆలోచన విధానం, మీ అపారమైన తెలివితేటలు ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయండి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక స్పష్టత, ఒక క్రమశిక్షణ ఉంటాయి. దీనివల్ల అపజయం అనే మాటే మీకు మీ దరికి చేరదండి. అలాగే మీరు ఏదనుకుంటే అది సాధించగలుగుతారన్నమాట. అలాగే ఆర్థికంగా మీరు అత్యంత బలమైన స్థితికి చేరుకుంటారు. ఆదాయం విపరీతంగా పెరిగి చేతిలో డబ్బు బాగా నిలుస్తుందండి. గతంలో చేసిన అప్పులన్నీ తీరిపోతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మే పద్దెనిమిదో తేదీ తర్వాత ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయన్నమాట. భారీగా పొదుపులు చేయడంలో సఫలీకృతం అవుతూ ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు తమ కొత్త కొత్త ఆలోచనలతో వినూత్నమైన వ్యూహాలతో ముందుకైతే దూసుకెళ్తారన్నమాట. మరి వ్యాపారం ఊహించిన రీతి విస్తరించి వారి భారీ లాభాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా వ్యవసాయదారులు, చేనేత వృత్తి వారు ఆర్థిక అలాగే ఆర్థికంగా కావచ్చు, మనం ఆదాయం విషయం కావచ్చు, ఉద్యోగస్తులు ఇది ఒక మంచి పండగ లాంటి సంవత్సరం అండి. వారికి పనికి తగ్గిన గుర్తింపు అయితే లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయన్నమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం తప్పకుండా వస్తుంది. శత్రువులు కూడా వారిని తప్పు తెలుసుకొని వీరికి మిత్రులుగా మారి మీ విజయాన్ని సహకరిస్తారు. కోర్టు కేసులు దీర్ఘకాలికంగా నలుగుతున్న వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. మీరు విజేతలుగా మారుతారు, నిలుస్తారన్నమాట. ఈ సంవత్సరం కొత్త భూములు, అందమైన అలంకరణలతో కూడిన ఇల్లు లేదా విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేసే యోగం బలంగా ఉంది. ముఖ్యంగా మే నెలలో స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మానసికంగా చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలన్నీ సమసిపోయి సంతోషకరమైన సామరస్యమైన వాతావరణం నెలకొంటుందండి. మీ మృదువైన మాటల తీరుతో, మీ నిష్కలమైన మనసుతో, మీ ఆదర్శవంతమైన ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకుంటారన్నమాట. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. రాజకీయ నాయకులు కూడా మంచి గుర్తింపు వస్తుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా, శ్రద్ధగా వహించడం అవసరం. రాహువు కేతువు సంచారం వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, జ్వరము, తలనొప్పి వంటి ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి సమస్య చిన్నదిగా ఉన్నప్పటికీ వైద్యుని సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదండి. ఇంతటి రాజయోగం ఉన్నప్పటి కన్యరాశి వారు కొన్ని పరిహారాలు పాటిస్తే యోగం మరింత శక్తివంతంగా మారి ఫలితాలు రెట్టింపుగా అవుతూ ఉంటాయి. బుధగ్రహానికి అధిపతి విఘ్నేశ్వరుడు కాబట్టి ప్రతి బుధవారం శ్రీ విఘ్నేశ్వరుడికి అంటే మనం వినాయకుడి ఆలయానికి వెళ్ళి లేదా ఇంట్లో ఉన్న స్వామివారిని ఇష్టమైన గరికతో పూజ చేయడం వల్ల మీ కార్యాలయంలో ఎదురయ్యే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆకుపచ్చని వస్తువులు, ముఖ్యంగా పెన్నుళ్ళు దానాలను, అలాగే పెసల్ని కానీ దానం చేయడం లేదా వాటిని నానబెట్టి పక్షులకి వేయడం లేదా ఆవులకి తినిపించడం వల్ల బుధ గ్రహ శాంతి మీకు మంచి సుఫలితాలు ఇస్తుంది. మీ జాతకంలో బుధుడి స్థానం మీ బంధువులను కూడా సూచిస్తుంది కాబట్టి మీ అక్క చెల్లెలతో, మేనత్తలతో, కూతుర్లతో ఎల్లప్పుడూ కూడా సత్ఫలితాలు కలిగి ఉండడం చాలా ముఖ్యం. వారిని గౌరవించడం, వారికి సహాయం చేయడం, వాళ్ళకి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
బుధుడి అనుగ్రహం ఉంటుందన్నమాట. ఈ పరిహారాలు మీరు శ్రద్ధగా పాటించడం ద్వారా మీరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంపూర్ణ విజయాన్ని, సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదండి. మీ జీవితం ఆనంద సాగరంలో తేలియాడుతుంది. ఇక చివరిగా నాలుగో మహా అదృష్ట రాశి ఏంటంటే వృశ్చిక రాశి అండి. ఈ రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు అదృష్టాన్ని సరికొత్తగా పరిచయం చేయబోతోంది. ఈ ఏడాది మీ రాశి అధిపతి అయిన కుజగ్రహ యొక్క అపూర్వమైన శక్తి, న్యాయదేవుడైన శని భగవానుడి అనుకూలత, దైవ గురువైన బృహస్పతి యొక్క శుభ దృష్టితో ఉండడంతో ఈ అదృష్టం ఉచ్చ స్థితిలోకి చేరనుంది. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమ, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ పోయి మీ జీవితంలో ఒక విజయపరంగా సాగుతుందండి. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. లాటరీలు, షేర్ మార్కెట్లు, వారసత్వ ఆస్తులు లేదా మీరు ఏమాత్రం ఊహించని ఇతర మార్గాల ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించవచ్చు. మీ చేతిలో పడుతుందన్నమాట. ఇది మీ ఆర్థిక స్థితిని ఒకసారిగా మారుస్తుంది. సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ముందు కథల పనులు, పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులు చకచకా పూర్తవుతూ ఉంటాయి. మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ వ్యాపార రంగంలో ఉన్న వారికి లాభాల పంటలైతే పండనున్నాయి. ముఖ్యంగా భూ సంబంధిత వ్యాపారాలు, నిర్మాణ రంగంలో అనగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, యంత్రాలకే పనిచేసే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మీ ధైర్య సాహసాలు రెట్టింపు అయితే అవుతాయండి. ఇంతటి కష్టమైన, ఎంతటి జటిలమైన సమస్య అయినా సరే మీరు మీ బుద్ధి బలంతో, మీ కార్యసిద్ధితో సులభంగా పూర్తి చేస్తారు. శత్రువులపై పూర్తి ఆధిపత్యం చెలాయిస్తారన్నమాట. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసి చిత్తు చేస్తారు. ఉద్యోగ రంగంలో మీ మాటకు తీరుగనేదే ఉండదండి. మీ నాయకత్వ లక్షణాలు, మీ నిర్ణయం, నిర్ణయాధికారం మిమ్మల్ని ఉన్న ఉన్నత స్థానానికి అయితే తీసుకెళ్తాయి. ప్రమోషన్లు, జీతాలు పెంచుకొని కోరుకున్న ప్రదేశాలకు బదిలీ అన్నీ కూడా మీకు అనుకూలంగా జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం విజయం తథ్యమండి. అప్పుల బాధతో సతమవుతూ సతమతం అవుతూ ఉంటారు కదా చాలా మంది. ఈ సంవత్సరం ఆ ఊబి నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. రుణ విముక్తులు అవుతూ ఉంటారు. కుటుంబంలో మీ మాటకు, మీ సలహాకు విలువ పెరుగుతుందండి. మీరు నిర్ణయాలు అందరూ కూడా గౌరవించి పాటిస్తారు. సమాజంలో మీ గౌరవం, పరిస్థితి అన్నీ కూడా పెరుగుతాయి. మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అయితే ఈ రాశి వారు సహజంగా కొంచెం కోపిస్తూ ఆవేశపరులుగా మీ అదృష్టమైన యోగ సమయంలో వారు తమ శక్తిని, కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలండి. చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అనవసరమైన వాదనలకు దిగడం వంటివి చేయకూడదు. అలా చేస్తే చేతికి వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకున్నట్టే అవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారు ఈ అద్భుతమైన యోగాన్ని మరింత పెంచుకొని దాన్ని పూర్తి ఫలితాలు అందుకోవడాన్ని కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరంతో పూజ చేసి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగిపోయి మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పేదలకు అవసరమైన వారికి కందిపప్పు, బెల్లం, ఎర్రని వస్త్రాలు, దానిమ్మ పండ్లు వంటివి దానం చేయడం వల్ల మీకు శుభఫలితాలు అయితే కలుగుతాయండి. అలాగే ప్రతిరోజు సుందరకాండ పారాయణ చేయడం వల్ల అసాధ్యాలు కూడా సుసాధ్యం చేసే శక్తి మీకు లభిస్తుంది. ఊహించిన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ పరిహారాలు శ్రద్ధగా భక్తితో పాటించడం ద్వారా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృశ్చిక రాశి వారు గ్రహాలు పూర్తి అనుగ్రహాన్ని పొంది అపారమైన సంపదను, సంపూర్ణ విజయాన్ని సాధించి ఒక రాజుల జీవితాన్ని గడుపుతారన్నమాట అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. కాబట్టి వృషభ రాశి, మిథున రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి వీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును తీసుకొస్తుంది. గ్రహాల అనుకూలతను మీ విజయాన్ని, అపారమైన సంపదలను అందుకోబోతున్నారు. మీ జీవితంలో కష్టాలను, కన్నీళ్లను, నష్టంతో నిండిన అధ్యయనం ఇక మీకు ముగిసినట్టే. ఇక పై ప్రారంభం కాబోయే అదృష్టం, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యంతో కూడిన ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం అండి. మీ అదృష్టాన్ని అందిపుచ్చుకోవడానికి మీ వ్యక్తి మీ వంతు ప్రయత్నాలు అయితే మంచితనాన్ని దానికి జోడించండి. సూచించిన పరిహారాలను శ్రద్ధగా పాటించండి. అద్భుతాలను పరి మీ సొంతం చేసుకోండి. మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నేను ఆస్ట్రాలజీకి సంబంధించి కొన్ని వీడియోలన్నీ అప్లోడ్ చేశానండి, అవన్నీ కూడా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మా కొత్త వీడియోస్ కోసం వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.